కుక్క మేలు కదా. బ్రతికియుండువారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు ఏమీ ఎరుగరు. వాని పేరు మరువబడి ఉన్నది. వారికిక ఏ లాభము కలుగదు. వారిక ప్రేమింపరు, పగ పెట్టుకొనరు, అసూయపడరు. సూర్యుని క్రింద జరుగు వాటిలో దేని యందును వారికి కానీ ఎప్పటికీ వంతు లేదు. మరి నీకెందుకు గంతు తంతు? ఎన్ని మంచి వాక్యాలు, అందుకనే వాక్యం చదవమంటారు. అన్నీ ఉన్నాయి మీకు చెప్పే కదా. చచ్చిన సింహము కంటే బ్రతికి ఉన్న కుక్క మేలు కదా. బ్రతికియుండువారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు ఏమీ ఎరుగరు. వాని పేరు మరువబడి ఉన్నది. వారికిక ఏ లాభము కలుగదు. వారిక ప్రేమింపరు, పగ పెట్టుకొనరు, అసూయపడరు. సూర్యుని క్రింద జరుగు వాటిలో దేని యందును వారికి కానీ ఎప్పటికీ వంతు లేదు. మరి నీకెందుకు గంతు తంతు?